ఎంతో పచ్చగా ఉండే అడవిలో ఒక చిన్న పక్షి కుటుంబం జీవిస్తుంది. ఆ పక్షుల కుటుంబం గ్రద్ద కట్టించిన ఒక ఇంట్లో అద్దెకి ఉంటారు.
మనం రెండు నెలలయ్యింది ఇంటి అద్దె కట్టక. ముందే ఆ గ్రద్ద చాలా క్రూరమైన వాడు. ఈసారి అద్దె కట్టకపోతే ఇల్లు ఖాళీ చేయవలసి ఉంటుందని బెదిరించాడు. ఇలా కష్టాలు పడే బదులు మనమే ఒక మంచి ఇల్లు కట్టుకోవచ్చు కదా.
అవును, ఇల్లు ఖాళీ చేయడమే. ఏం చేయను, ఏదైనా పని దొరకటం లేదు. చేయవలసి ఏమీ లేదు, ఇల్లు ఖాళీ చేయటమే మిగిలి ఉంది. ఒక మంచి పక్షి దగ్గర ఎక్కడికో అద్దె తీసుకుందాం. మనకు మనం సొంతంగా ఇల్లు కట్టుకోవాలంటే ముందుగా స్థలం కొని, చెట్టు కొని దానికి చాలా మొత్తంలో ధాన్యం ఇవ్వవలసి ఉంటుంది. మనకా పూట గడవడానికి ధాన్యపు గింజలు దొరకటం లేదు. అటువంటిది ఇల్లు మరియు స్థలం, చెట్టు ఎలా కొనుక్కోగలం? ఈ పక్షులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి గ్రద్ద వస్తుంది. పక్షుల కుటుంబంతో, నేను మీకు ఇచ్చిన రెండు రోజుల సమయం ముగిసింది. అంటే దీని అర్థం మీరు ఇల్లు ఖాళీ చేయవలసి ఉంటుంది అన్నట్టు. ఉచితంగా కాదు, బదులుగా ఒక బస్తా ధాన్యపు గింజలు ఇచ్చిన తరువాతే నేను మీకు రెండు రోజులు సమయం ఇస్తా. ఏమైనా చేయండి, త్వరగా ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి.
నిజంగా ఈ గ్రద్ద చాలా క్రూరమైన వాడు. అద్దె కట్టడం కష్టంగా ఉంది అంటే ఈయన ఒక బస్తా నిండా ధాన్యపు గింజలు అడిగాడు. ఇప్పుడు ఏం చేయాలి? చూడు టూనీ, ఆ గ్రద్ద మనకు రెండు రోజులు మాత్రమే సమయం ఇచ్చాడు. సమయం లేదు. త్వరగా ఆహారం వెతికి నిల్వ పరిచి ఆ గ్రద్దకు ఇవ్వాలి. లేదంటే మన పిల్లలు మనకు దక్కరు.
రాత్రి అవుతుంది. ఉదయాన్నే ధాన్యపు గింజల కోసం వెళ్ళిన భర్త పిచ్చుక మాత్రం తిరిగి రాలేదు. అప్పుడే ఉరుములు ఉరుములు మెరుపులతో జోరుగా వర్షం పడుతుంది. అప్పుడు టూని పిచ్చుక కంగారు పడుతూ,
ఈరోజు ఉదయాన్నే వెళ్ళారు ఆహారం కోసమని. రాత్రి అయింది. పైగా జోరున వర్షం పడుతుంది. ఈ వర్షంలో ఎక్కడున్నారో ఏమిటో.
వర్షం ఆగకుండా పడుతుంది. దూరంగా నాకు ఏదో గుహ కనిపిస్తుంది. అక్కడైనా వెళ్తాను, తడవకుండా ఉంటాను.
దూరంగా ఒక గుహ కనిపిస్తుంది.
అదేంటి, ఈ గృహ బయట నుండి విశాలంగా కనిపించిన లోపల మాత్రం ఇంత భయంకరంగా అనిపిస్తుంది.
పిచ్చుక అలా ఆలోచించేలోపే ఒక భయంకరమైన భూతం ప్రత్యక్షమవుతుంది. అప్పుడు ఆ భూతం.
చాలా సంవత్సరాల తర్వాత ఆహారం దొరికింది. కానీ ఈ చిన్న పక్షిని ఏం చెయ్యాలి?
పక్షి భూతం మాటలు విని తెలివిగా ఆలోచించడం మొదలుపెట్టింది. అప్పుడు ఆ పక్షి.
ఓ భూతమా, త్వరగా నన్ను చంపి ఆ పుణ్యం మూటగట్టుకో. ఈ పక్షి జీవితం నుండి విముక్తిని ప్రసాదించు.
అదేంటి, ఇప్పుడు నేను నీ మాటలు వినాలా? నువ్వు చెప్పింది నేను ఎందుకు చేయాలి? ముందుగా నీ సమస్య ఏమిటో చెప్పు, తీరుస్తా.
అప్పుడు పక్షి తన జీవితంలో జరిగిన సంఘటనలు వివరిస్తుంది భూతం భూతంకు. అప్పుడు భూతం ఒక బుట్ట నిండా పండ్లను ఇస్తుంది.
రాహుల్ గాంధీ
ఈ పండ్లను తీసుకుని వెళ్ళి ఆ గ్రద్దకు ఇచ్చేయి.
పక్షి చాలా సంతోషంగా ఆ పండ్లను తీసుకొని వెళ్ళిపోతుంది.
రాహుల్ గాంధీ.